Welcome అండి Bebakka vlogsకి. ఏంటంటే ఇవాళ దానం ధర్మం చేస్తే లాభాలు ఉన్నాయా లేదా, దానం ధర్మం ఎందుకు చెయ్యాలి, చేస్తే ఏమిటి లాభం, ఇవన్నీ మాట్లాడుకుంటూ చిన్న కథ కూడా చెప్పాను, స్కిప్ చేయకుండా వినండి. Welcome అండి Bebakka vlogsకి. నమస్తే, నేను మీ బేబక్కని. ఇవాళ ఏంటంటే మనం మాట్లాడుకుందాం సరదాగాను. కార్తీక మాసం దా దానాలు చెయ్యండి, ధర్మాలు చెయ్యండి, పూజలు చెయ్యండి, పుణ్యాలు వస్తాయి. లేదంటే మార్గశిర మాసం ఈ పూజ చెయ్యండి, ఆ నోము చెయ్యండి, ఇలా చెప్తుంటాం. నిజంగా చేసినందువల్ల దానాలు ధర్మాలు చేసిన పుణ్యాలు వస్తాయా? లేదంటే మనం ఎవరికన్నా అలా సలహాలు ఎందుకు ఇస్తూ ఉంటాము? లేదా ఏ అనుభవం మీద చెప్తున్నామా? అసలు దానం ధర్మం అంటే ఏమిటి, ధర్మం అంటే ఏమిటి, అసలు దానం అంటే ఏమిటి, ఇది తెలుసుకుందాం. దానం అంటేనండి, దానం అంటే అండి మనకి అక్కర్లేనివన్నీ దానం చేయడం కాదు, అవి ఇచ్చేయండి. మనకు అక్కర్లేనివి అవతల వాళ్ళకి ఉపయోగపడతాయంటే ఇచ్చేయండి. కానీ మనకు కావలసిన అవతల వాళ్ళకి ఉపయోగపడతాయి, మన దగ్గర ఎక్కువ ఉన్నాయంటే అవి చేస్తే దానం అంటారు. అంతేగాని మాకు మాకు ఇగో ఈ గిన్నెలు అక్కర్లేదు, ఈ చీరలు అక్కర్లేదు, లేకపోతే ఈ సామాన్లు అక్కర్లేదు, ఈ కుర్చీలు అక్కర్లేదు, పట్టుకుపో అన్నాం వేరు. ఎవరో ఒక అమ్మ పనమ్మాయే వస్తుంది, అదే అడుగుతుంది, ఏమిటి ఈ స్టూల్ ఏదో ఇది ఇయ్యమ్మా నాకు వచ్చి గిన్నె ఏదో అని, ఇలా దోశల పెనం ఇయ్యమ్మా ఏదో అడుగుతుంది. అయితే అడుగుతున్నప్పుడు మనం ఏం చేస్తాము, ఇది ఇవ్వను కానీ ఇగో ఇవి అక్కర్లేవు పట్టుకుపో అంటాం. అనేసరికల్లాను నాకు కావాల్సింది అమ్మ ఇవ్వదు కానీ అమ్మకి ఏదో ఇది అక్కర్లేనివని నాకు తోసిస్తుంది అని అనుకుంటుంది. అనుకుంటుందా అనుకోదా? ఆ దా ఆ దానం ధర్మం వల్ల పుణ్యం వస్తుందా? అది మనస్ఫూర్తిగా అది పట్టుకెళ్ళదు, మనస్ఫూర్తిగా అది అడిగింది మనం ఇవ్వము. ఏదో మన ఇంట్లో చెత్త వదులుచుకుంది, పోనా పోన్లేండి ఏదో ఇచ్చేసాం, అది అంతవరకు ఓకే. ధర్మం అంటే మనం ఎలా ధర్మంగా ఉండాలి, మన ధర్మం మన పిల్లల్ని ఎలా కాపాడుతుంది, ఎలా ఉంటుంది, దాని గురించి చిన్న కథ కూడా చెప్పుకుందాం. కథ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. Welcome అండి కథలోకి. చాలా బాగుంటుంది కథ. అనగా ఒక ఒక రాజ్యంలో రాజు ఉంటారు కదా, రాజుగారు ఉన్నారు. రాజుగారికి ఏంటంటే ఎంతో బాగా పరిపాలన చేస్తూ ఉంటారు. రాజుగారు అందరినీ బాగా చూస్తూ ఉంటారు. అసలు ప్రజలు కూడా ఇలాంటి రాజు ఉన్నాడు మనకి తండ్రిలాగా కన్నా ఎక్కువ చూస్తున్నాడు, ఎంత అదృష్టవంతులో ఇలా పొంగిపోతూ ఉంటారు. ఇలా ఉంటుంటే రాజుగారికి ఒక కొడుకు పుడతాడు, అతను పెద్దవాడు అవుతాడు, పెళ్ళీడికి వస్తాడు. అయితేను ఈ రాజ్యం నిండా మంచి పేరు సంపాదించుకున్నాడు. కానీ ఈ కొడుక్కి సంబంధం ఎన్ని సంబంధాలు వచ్చినా ఆ సంబంధాలు కుదరవు. పెళ్లి సంబంధం పెళ్లి చేద్దామంటే ఒక్క సంబంధం కుదరదు. ఏదో ఒక లోపం, ఏదో ఒక లోపం, ఏదో ఒక కారణం చేత వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. రాజు ఎన్నో పూజలు, హోమాలు, పూ ఇంకా దానాలు ధర్మాలు ఎన్నో చేయించాడు. అన్నీ చేయించేసినా కూడా ఎక్కడా సంబంధం కుదరట్లేదు. రాజుకు అదే దిగులు, అయ్యో నా కొడుకు కూడా పెళ్ళైతే వాడికి పిల్లలు పుడితే మా వంశం వృద్ధి అవుతుంది, చక్కగా నేను మనవలతోటో మనవరాలతోటో ఆడుకుంటూ ఈ వృద్ధాప్యంలో హాయిగా గడిపి వాడికి రాజ్యానికి ఇవ్వచ్చు కదా అని అదే దిగులు బెంగ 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 పెట్టుకొని ఉంటాడు అతను. సరే ఈ రాజుగారి బాధలన్నీ వింటూ ఉంటూ ఉంటాడు. విని విని మంత్రి గారు వింటారు. విని విని ఒకరోజు చెప్తాడు, రాజావారు రాజావారు మీరు ఇన్ని బాధలు పడుతున్నారు, ఇన్ని పూజలు చేస్తున్నారు, ఇన్ని నోములు, ఇన్ని వ్రతాలు ఇన్ని చేస్తున్నారు, ఇవన్నీ కన్నాను మన ఊరవతల ఒక సాధువు వచ్చారు, అతను చెప్తేను కనుక మీ అబ్బాయికి పెళ్ళి పెళ్ళి అవుతుంది, పిల్లలు పుడతారు, మీ కుటుంబ వృద్ధి అవుతుందండి, ఒక్కసారి వెళ్ళి రావచ్చు కదా, ఇన్ని చేశారు కదా అంటే సరే అనుకుంటారు రాజావారు కూడా. సర్లే ఇన్ని చేశాను, ఇన్ని జరిగాయి కానీ ఏవి జరగలే కదా, ఇది కూడా ఓ ప్రయత్నం చేద్దాం, అవుతే అవుతుంది లేతే లేదని బయలుదేరి ఆ సాధువు దగ్గరికి వెళ్తాడు. ఇంత రాజుగారేమో ఆ సాధువు దగ్గరికి వెళ్తారు. సాధువు దగ్గరికి వెళ్ళి దండం పెడితే ఏంటి నీ సమస్య ఏంటైనా, ఎందుకు వచ్చావు రాజావారు అని అడుగుతారు. ఏముందండి రాజుగారు సాధుగారు, స్వామి నాకు నాకు ఒక్కడే ఒక కొడుకు పుట్టాడు, ఆ ఒక్క కొడుకు ఏమో పెరిగి పెద్దవాడు, బుద్ధిమంతుడేను, కానీ పెళ్ళి అవ్వట్లేదు, నాకు ఒకటే బెంగ, ఆ పిల్లడికి పెళ్ళి అవుతుందా, మా వంశం వృద్ధి అవుతుందా, మా అందరం సంతోషంగా ఉంటామా, నా కొడుకు ఇలాగే ఉండిపోతాడని చాలా బెంగ బెంగగా ఉంటుంది రాజు స్వామి రోజు నాకు, అంద దానికి మార్గం ఏమిటో మీరు చూపిస్తారని మీ దగ్గరికి రాజావారు అడగగానే సా ఈ సాధువు ఏమో కళ్ళు మూసుకొని దివ్య దృష్టితో చూసి, నీ మీ అబ్బాయికి పెళ్ళి అవుతుంది, నీ వంశం వృద్ధి అవుతుంది, కానీ ఏంటంటే నువ్వు ధర్మంగా ఉండే అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి తప్ప ఎవరిని పడితే వాళ్ళని పెళ్లి చేస్తే నీకు బాగుండదు భవిష్యత్ అంతాను. కాబట్టి ఎవరైతే ధర్మంగా న్యాయంగా చక్కగా ఉంటారో వాళ్ళని చూసి పరి పెళ్లి చెయ్యాలి, ఎవరిని పడితే వాళ్ళు చేయకూడదు అని చెప్పి అతను ఇంకా రాజ్యాలన్నీ తిరుగుతూ అబ్బాయిల్ని అమ్మాయిలందరినీ వెతుకుతూ ఉంటాడు. చాలా రోజులు చూస్తాడు. చూస్తే ఎక్కడ ధర్మంగా ఉన్న వాళ్ళు ఎవరూ కనిపించలేదు రాజుగారికి. చాలా రోజులు గడిచిపోతుంది ఇలాగా. మళ్ళీ బెంగ మొదలైపోయింది, అయ్యో ఎక్కడ ధర్మమైన పెళ్ళే దొరకట్లేదు నా కొడుక్కి, ఎలాగా అయ్యో అయ్యో అనుకుంటూ ఉంటాడు. మళ్ళీ సాధువు దగ్గరికి వెళ్తాడు. అయ్యా స్వామి ఇలా అయిపోయింది, ఎంతమంది రాజకుమార్తెను చూసినా ఎవరూ ధర్మబద్ధంగా కనిపించట్లేదు, నాకు ఏం చేయడం స్వామి అంటే అప్పుడు సాధువు చెప్తాడనమాట, నేను నీకు రాజకుమారులే చూడమని చెప్పలేదే, రాజకుమార్తెలేను, ఎవరైనా సాధారణ అమ్మాయినైనా చేసుకో, కానీ ధర్మబద్ధంగా ఉన్న అమ్మాయిని చూసుకో, అంతేగాని నువ్వు ఎవరిని పడితే రాజకుమారులే కావాలి ధర్మబద్ధం అంటే నీకు దొరకరు, సామాన్యమైన అమ్మాయిల్లోని ధర్మబద్ధంగా ఉన్న వాళ్ళని చూసి ఎంచుకొని నీ కొడుక్కి చెయ్యాలి. అవును కదా నాదే తప్పు, నేను ధర్మబద్ధమైన అమ్మాయిని వెతకాను రాజకుమారిని వెతికాను, నాదే తప్పు అనుకొని ఊరికెళ్ళి మరి ఊర్లో దండోరా వేస్తాడు. మా అబ్బాయికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, మా అమ్మాయిని మా అబ్బాయిని పెళ్లి చేసుకుందుకు ఇష్టమైన వాళ్ళందరూ స్వయంవరంకి రావాలని దండోరా వేస్తాడు. దాంతో సరేనే ఎవరెవరైతే అబ్బాయిని పెళ్లి చేసుకుని రాజకుమారుని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ వస్తారు.
ఈ అమ్మాయిలందరూ వచ్చారు కదా, వచ్చిన తర్వాత అందరూ స్వయంవరంకి వచ్చిన తర్వాత ఈ రాజు ఒకటే అడుగుతాడు, ఎవరు మీ అందరిలోని ఎవరు అబద్ధాలు చెప్పకుండా దాన ధర్మాలు చేస్తూ మంచిగా మర్యాదగా ఎవరున్నారో మీ అందరిలో ఎవరున్నారో చెప్పండి, నిజం చెప్పండి, అబద్ధం చెప్పకండి. నా కొడుకుని పెళ్లి చేసుకుందుకు సో మీరు అబద్ధాలు చెప్పద్దు. ఏ అమ్మాయి అయితే అబద్ధాలు చెప్పకుండా దాన ధర్మాలు చేస్తూ మంచిగా మర్యాదగా గౌరవంగా బతుకుతోందో ఆ అమ్మాయి ఎవరో వాళ్ళు చెప్పండి మీరే ముందు అని అడుగుతాడు. రాజు కండిషన్ వినగానే వీళ్ళందరూ అనుకుంటారు, అమ్మ మనం ఎక్కడో దగ్గర అబద్ధాలు చెప్పే ఉంటాం, ఏదో చేసే ఉంటాం, ఇప్పుడు ఈ రాజుగారి కొడుకుని చేసుకుని ఈ రాజు మన అబద్ధం చెప్పారు తెలిస్తే రాజుగారితో ఇది దెబ్బలు తినాలో ఉరి శిక్షలు వేస్తాడో మనకి ఎందుకు వచ్చిందని అందరూ వెళ్ళిపోతారు. ఏదో తప్పు చేసిన వాళ్ళమే ఉండుంటాం కదా అని అను ఎవరికి వాళ్ళే మనస్సాక్షిగా అనుకొని వెళ్ళిపోతారు. ముగ్గురు అమ్మాయిలు మాత్రం కూర్చుంటారు. అప్పుడు ముగ్గురు అమ్మాయిలు కూర్చుంటే రాజుగారు వచ్చి అడుగుతారు, ఏమ్మా మీ ముగ్గురును ధర్మబద్ధంగా ఉన్నారా, అబద్ధాలు చెప్పలేదా, దాన ధర్మాలు చేసి చక్కగా ఉంటున్నారంటే ముగ్గురు అవును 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 అని సమాధానం చెప్తారు. వీళ్ళ ముగ్గురులో ఎవరు ధర్మబద్ధంగా ఉన్నారో రాజుకు తెలియదు కదా. సరే మళ్ళీ సాధువు దగ్గరికి వెళ్తాడు రాజు. వెళ్ళి రా సాధు స్వామి స్వామి నాకు ముగ్గురు అమ్మాయిలు వచ్చి ఉన్నారు, ముగ్గురు అమ్మాయిలు మేము ధర్మబద్ధంగా ఉన్నాం అన్నారు, వీళ్ళల్లో ఎవరిని నా కోడలుగా చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు స్వామి అంటే అప్పుడు సాధువు చెప్తారనమాట, అయితే ఓ పని చెయ్యి, వాళ్ళకు పరీక్ష పెట్టు, మీ ఊరు అవతల చెరువు ఉంది కదా, చెరువు కొంచెం దూరంలోని ఒక కుండ నీళ్లు పట్టే గుంట తవ్వించు, గుంట తవ్వించి ఆ గుంట ముగ్గురికి మూడు కుండలు ఇయ్యి, ఆ చెరువులోంచి నిండా నీళ్లు తీసుకురమ్మను, కుండలో వెలితి లేకుండా ముగ్గురిని కుండతో నిండా నీళ్లు తీసుకొచ్చి ఆ చెరువులో పోయి ఆ గుంటలో పోయమను. ఆ గుంటలో నీళ్లు పోసినప్పుడు ఆ గుంట ఎవరు పోసినప్పుడు నిండుతుందో వాళ్ళే ధర్మబద్ధంగా ఉన్నట్టు అని చెప్తారు. సరే స్వామి అన్నాడు, ఇతను వెళ్ళిపోతాడు. వీళ్ళందరినీ మళ్ళీనేమో ఈ పరీక్ష పెట్టడం అన్నీ రెడీ చేస్తారు. ఒక అమ్మాయి అమ్మాయిలు కూడాను రాజకుమారుడు పెళ్లి చేసుకుంటాం, సుఖమైన జీవితం ఉంటుంది కదా, సంతోషమే కదా అందరికీను, సరే అయితే మేము నీళ్లు తీసుకొస్తాము అని ముగ్గురు కూడా పరీక్షకు ఒప్పుకుంటారు. సరే వీడికి ముగ్గురు కుండలతో నీళ్లు పట్టుకొని ఆ గుంటలో పోద్దానికి నీళ్లు పట్టుకొని వస్తూ వస్తూ ఉంటారు. మెల్లిగా నిండా పట్టుకొస్తారు కదా, మెల్లిగా వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే దారిలో ఒక అమ్మాయి ఏమో ముందు అమ్మాయిని ముందు కుండ పట్టుకెళ్తున్న అమ్మాయిని, అమ్మ నాకు చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్లు పొయ్యమ్మా అంటుంది. అయ్యో నేను ఈ నీళ్లు పోస్తే నా కుండలో గొయ్యి నిండదు, వెళ్తే అయిపోతుంది, నాకు పెళ్ళి అవ్వదు రాజుగారి కుమార్తె, నేను పోయిన పాప అనేస్తుంది. ఇంకో రెండో అమ్మాయిని అడుగుతుంది. రెండో అమ్మాయిని అడిగితే రెండో అమ్మాయి అంటుంది, నీకు ఇప్పుడే దాహం వేస్తుందా, నీకు నేనే నీళ్ళు పొయ్యాలా ఇలా అని కసురుకుంటుంది. ఆ అమ్మాయి కూడా వెళ్తుంది. మూడో అమ్మాయిని అడుగుతుంది. మూడో అమ్మాయి ఆలోచించి ఆలోచించి నీళ్లు పోస్తుంది, ఆవిడకి దాహం తీర్చుకుంటుంది. ముందు వాళ్ళిద్దరూను నీళ్లు పోయారు, ఎందుకంటే మా నీళ్లు నీకు పోసేవనుకో ఆ గుంట కుండ నిండా నీళ్లు తీసుకెళ్తేనే గుంట నిండుతుంది, అయితేనే మాకు రాజుగారి కుమార్తె పెళ్ళదని మేము పొయ్యలేమమ్మా, మాకు పొయ్యాలన్నా మేము పొయ్యలేము అని ఇస్తారు. వాళ్ళు వెళ్ళిపోతారు వాళ్ళిద్దరును.
ఈ మూడో అమ్మాయి మటుకు కొంచెం నీళ్లు పోస్తే దాహం తీర్చుకుంటుంది కదా. ఈ అమ్మాయి మళ్ళీ ముందుకు వెళ్తూ వెళ్తుంటే ఒక కుక్క కనిపిస్తుంది. ఆ కుక్క జాలిగా వీళ్ళవైపు చూస్తున్నది. ఇప్పుడు ముందు వెళ్ళిన వాళ్ళిద్దరూ పట్టించుకోరు. ఈ మూడో అమ్మాయి కనిపిస్తుంది, అయ్యో మన చేతిలో ఆహారం లేదు, ఏమీ లేదు, పెడదామంటే కనీసం కొంచెం నీళ్ళన్నా తాగుతుందేమో అని పక్కన పడి విరిగిపోయిన కొబ్బరి చిప్పలు ఉంటే ఆ చిప్పలు తెచ్చి నీళ్లు పోసి అందులో నీళ్లు పోస్తుంది. ఆ కుక్క నీళ్లు తాగి ఎంతో సంతోషంగా తోక ఊపుతూ కృతజ్ఞతలు చెప్పుకుంటూ దాని పాప మొహం చక్కగా సంతోషంగా వాడిన మొహాన్ని మళ్ళీ తెచ్చుకొని చక్కగా ఉంటుంది. మళ్ళా ఇంకొంచెం దూరం వెళుతుంది ఈ అమ్మాయి. ఇవన్నీ కనిపెట్టమని రాజు ఒక రాజు భటులను కూడా పెడతాడు. ఈ అమ్మాయిలు ఎలా వస్తున్నారు ఏమిటని వాళ్ళు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. అయితే ఈ అమ్మాయి ఏంటి, కుక్కకు పోసిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక చెట్టు ఆడిపోయి పడిపోతూ చచ్చిపోయేటట్టుంది. అయ్యో పాప ఈ చెట్టుకి నీళ్లు పోయలేదు ఎవరు, ఇది చచ్చిపోతుందని దానికి కొంచెం నీళ్లు పోస్తుంది. ఇంక కుండలో కొంచెం నీళ్లు మిగులుతాయి. కుండలో కొంచెం నీళ్లు మిగిలితే వీళ్ళు ఈ అమ్మాయి వెళుతుంది, పట్టుకెళ్ళి పోస్తుంటే రాజుగారు అడ్డుకుంటారు. అమ్మ నీకేం చెప్పాను నేను, కుండ నిండా నీళ్లు తెచ్చి పొయ్యాలి, అప్పుడే కుండ ఈ గొయ్యి నిండుతుంది అన్నాను, లేదా నిండదని చెప్పాను కదా, నీకు నువ్వు పోయడానికి వీల్లేదండి. అప్పుడు రాజుగారు చెయ్యిని పక్కకు తోసి, రాజుగారు నిండినా నిండకపోయినా నేను తెచ్చి నీళ్ళు ఆ గోతిలో పోసిస్తాను, నాకు పర్వాలేదు, అంతేగాని నన్ను అడ్డుకోకండి అని చెప్పి నీళ్లు పోస్తుంది. నీళ్లు పోసే గొయ్యి ఎంత పటపటప కింద నుంచి నీళ్ళు వచ్చేసి ఫుల్గా గొయ్యి నిండిపోతుంది. అప్పుడు రాజుగారు చెప్తుంది, కష్ట సమయంలో ముసలమ్మ కనిపించింది, దాహం దాహం అంటే ఆ అమ్మాయికి నీళ్ళు పోసాను, కుక్కకి పోసాను, మొక్కకి పోసాను, ఆపద సమయంలో పోసాను, కానీ నేను ఉట్టినే ఎవరికి పోసి రాలేదు కదా, పోసి ఉట్టినే పోసి రాలేదు కాబట్టి రాజుగారు నాకు కుండ నిండినా నిండకపోయినా నేను నీళ్లు పోసిస్తానని చెప్పి పోసేస్తుంది. కుండ నిండిపోతుంది, అయిపోతుంది. రాజావారికి డౌట్ వస్తుంది. మళ్ళీ సాధువు దగ్గరికి వెళ్తారు. స్వామి స్వామి ఇలా అయింది, ముందు ఇద్దరు కుండల నిండా పోసారు కానీ కుండ నిండలేదు, ఆ గొయ్యి నిండలేదు, ఈ అమ్మాయి ఏమో కొంచెమే నీళ్ళు తెచ్చి పోసింది, ఇలా పోసారా గొయ్యి నిండిందని. అసలు జరిగిందంతా చెప్తాడు, ఇలా ఇలా ఇలాగ అంటాను. అమ్మాయి ఇలా ముసలమ్మకి దాహం అయితే నీళ్ళు పోసింది, కుక్కకి దాహం అయితే నీళ్ళు పోసింది, మొక్కకి వాడిపోతుంది మొక్కకి పోసింది, అందుకు ఇలాగ అయింది ఇలాగయింది అంటాను. అప్పుడు రా స్వామి సాధువు చెప్తారు, అసలైన నీ కోడలు కావాల్సిన అర్హత ఆ అమ్మాయికే ఉంది, ఎందుకంటే దానం ధర్మం సహృదయం ఉంది. ఈ అమ్మాయితోటి ఈ రాజ్యంలో ఉందనుకో రాణిలాగా చక్కగా రాజ్యాన్ని బాగా భర్త ఏలుతూ ఉంటే సహకరిస్తూ ప్రజల్ని బాగా పరిపాలించుతారు రాజు రాణి కలిసి. అంతేగాని స్వార్థపరులు కానీ చూసావా ముందు వాళ్ళిద్దరు ఎంత ముసలావిడ దాహం అన్నా వేయలేదు, కుక్క జాలిగా చూసినా పోయలేదు, మొక్క ఎండిపోతున్నా వాళ్ళు పట్టనట్టు వెళ్ళిపోయారు. అది స్వార్థం అనిపించదు దాన్ని. వాళ్ళు రాజావారి కొడుకుని చేసుకోవాలని స్వార్థం తప్పితే అయ్యో ఈ ప్రాణాలు నిలబెడదామని వాళ్ళు ఆలోచించలేదు కదా. అందుకని ఈ అమ్మాయే నీకు అంటే అప్పుడు ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేసి ఎంతో చక్కగా ఉంటారు. అందుకేనండి స్వార్థం ధర్మ దానం ధర్మం ఉండాలి, రెండూ చెయ్యాలి. చేస్తే ఎప్పుడు ఏది ఎలా కలిసి వస్తుందో మనం అనుకుంటే, ఇలా పరీక్షలు పెట్టినప్పుడు మనకేం కలిసి రాదు, వాడు పరీక్ష పెట్టారు మనం ఇలాగే చెయ్యాలని అనుకోకూడదు.
ఏది అక్కడ మంచి చేస్తే అది చేసేసి వెళ్ళాలి. ఆ వాడు అది ఇచ్చేది ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. మనం గెలిస్తే గెలుస్తాం, లేకపోతే లేదు, ఓడిపోతే ఓడిపోతాం. కానీ తోవలో ఇంతమందిని బాధ పెట్టిన వీళ్ళు గెలిచి ఏమిటి సాధిస్తావు? కాబట్టి తోవలో వాళ్ళు వీళ్ళందరినీ సంతోషపెట్టబట్టి అమ్మాయి ఎంతో చక్కగా రాజుగారు రాజావారి కొడుకుని పెళ్లి చేసుకుంది, చిన్న రాజావారిని పెళ్లి చేసుకుని చక్కగా రాజ్యంలోనే ఉంటుంది. అందుకే అంటారండి, ధర్మం చేస్తే పేదవారు కూడా ధనవంతులు అవుతారు అని కథ పేరు. అర్థమైందా? ధర్మం ఉండాలి. ధర్మం దానం చేస్తే పేదవారు కూడా ధనవంతులు అవుతారు అని. చూసారు, ఈ అమ్మాయి ఎంతో పేదది, దానం ధర్మం చేయబట్టి వాళ్ళు పేదవాళ్లే, కానీ వాళ్ళు పాపం లాస్ట్లో దీ అత్యాశకు పోయారు. ఈ అమ్మాయి అత్యాశ పోకుండా అదే ఒకే పద్ధతి మీద దానం ధర్మం చేస్తూ వెళ్ళింది కాబట్టి రాజావారి కోడలైంది. ఇదండి కథ. దానం ధర్మం చేస్తే లాభాలు ఉన్నాయా లేదా మీరు చెప్పండి. ఇప్పుడు కామెంట్లో పెట్టండి, దానం ధర్మం చేస్తే లాభాలు ఉన్నాయా లేదా. చలో, thank you, bye bye.